జై శ్రీరామ్. సాంబశివారెడ్డి తెలుగు భజన్ ఛానల్లో రామా నీ దయరాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకైనా లేదుగా. నూతన గాయకులు కె. శ్రీనివాసులు గారు, కేశమనేనిపల్లె, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. ఈ వర్ధమాన గాయకులను, ఈ మెలోడీ సింగర్ను మీరు మీ పవిత్రమైన ఆశీస్సులతో ఆశీర్వదిస్తారని, పాట నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తూ విఎస్ఎస్ రెడ్డి.
నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. ఆ రామా నీ దయ నాపై రాని కారణమేమో. ఆ రామా నీ దయ నాపై రాని కారణమేమో. నా మనోహర నిన్ను ఏ మారాజాలను, రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. పరుడాని భావించకు, పలుమారు నన్ను దురితాబ్దిలో ముంచకు అని భావించకు, పలుమారు నన్ను దురుతాబ్దిలో ముంచకు. పరుడాని భావించకు, పలుమారు నన్ను దురుతాబ్దిలో ముంచకు.
ఆ కరిరాజు బ్రోచిన బిరుదు ఎక్కడ బోయే? ఆ కరిరాజు బ్రోచిన బిరుదు ఎక్కడ బోయే? కరుణాలేశములేని దొరతనమెందుకు రామాని దయరాదుగా. నీ మనసందు ప్రేమ ఎంచుకలేదుగా. రామాని దయరాదుగా. నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. పంతము ఎటు సేతురా సంతతమిట్లు చింతలో బడద్రోతురా. పంతము ఎటు సేతురా సంతతమిట్లు చింతలో బడద్రోతురా. ఎంతో ఏసట జంది చెంత చేరినవాడా. ఆ ఎంతో ఏసట జంది చెంత చేరినవాడా. అంతరంగము నందు ఇంత నిర్మోహమా రామాని దయరాదుగా. ఆ రామాని దయరాదుగా. నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. బహుగా నమ్ముకునుంటేని నా భాగ్యము ఫలించననుకుంటేని. నమ్ముకునుంటేని నా భాగ్యము ఫలించననుకుంటేని. బహుగా నమ్ముకునుంటేని నా భాగ్యము ఫలించననుకుంటేని.
ఆహాహా అటువంటి అది కూలాకిటువంటి. ఆహాహా అటువంటి అది కూలాకిటువంటి. కుహనా భావమేట్లో కుదిరనో తెలియదు రామా నీ దయరాదుగా. రామా నీ దయరాదుగా నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. మాటి మాటికి కోపమా పలుమారు నీదు మరుగు చేరుట పాపమా.
మాట మాటకి కోపమా పలుమారు నీదు మరుగు చేరుట భేదమా.
ఆ మాటి మాటికి కోపమా పలుమారు నీదు మరుగు చేరుట పాపమా.
మాటి మాటికి కోపమా పలుమారు నీదు మరుగు చేరుట పాపమా.
ఆ ఏటికి నీకింత బూట కంబెటు గల్గే. ఆ ఏటికి నీకింత బూట కంబెటు గల్గే. నోటి మాటకైనా నోచానైతిని స్వామి రామా నీ దయరాదుగా నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. రామా నీ దయరాదుగా నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా.
ప్రేమ ఎంచుకలేదుగా.
ఆ కేసాన పల్లెలోనా రామయ్య గుడిలో భజనాలే చేస్తుంటేమి.
కేసాన పల్లెలోన రామయ్య గుడిలో భజనాలే చేస్తుంటేమి.
కేసాన పల్లెలోనా రామయ్య గుడిలో భజనాలే చేస్తుంటేమి.
కేసాన పల్లెలోన రామయ్య గుడిలో భజనాలే చేస్తుంటేమి.
ఆ భజన భక్తులపై నీ ప్రేమ చూపావేలా.
భజన భక్తులపై ప్రేమ చూపావేలా.
ఆ భజన భక్తులపై నీ ప్రేమ చూపావేలా.
భజన భక్తులపై ప్రేమ చూపావేలా.
నీదు కరుణను చూపి మము వేగా బ్రోవు రామా, రామా నీ దయ రాదుగా.
నీ మనసందు ప్రేమ ఎంచుకలేదుగా.
రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా.
రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఎంచుకలేదుగా.
ఆ రామా నీ దయ నాపై రాని కారణమేమో.
రామా నీ దయ నాపై రాని కారణమేమో.
ఆ రామా నీ దయ నాపై రాని కారణమేమో.
రామా నీ దయ నాపై రాని కారణమేమో.
నా మనోహర నిన్ను ఏమరాజాలను, రామా నీ దయ రాదుగా, నీ మనసందు ప్రేమ ఇంచుకలేదుగా. జై శ్రీరామచంద్రమూర్తికి.